హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ మనకు కనబడే పెట్టికోట్ చూడండి, చాలా చక్కగా ఉంది కదా. ఈ పెట్టికోట్ యొక్క మెజర్మెంట్స్ ఒకసారి మనం చూద్దాము. ఈ పెట్టికోట్ యొక్క నడుము వచ్చేసి 44 ఇంచుల నడుము ఉంది, 36 ఇంచుల పొడవు ఉంది, 35 ఇంచుల బాటమ్ ఉంది. అదేవిధంగా హాఫ్ ఇంచ్ కింద పట్టీ వస్తుంది ఫ్రెండ్స్. అంటే మీడియం సైజ్ లేడీస్కి అండ్ కాస్త పొట్టిగా ఉన్న వాళ్ళకి ఇది చక్కగా సరిపోతుంది. ఇది మా ఓన్ స్టిచ్డ్ పెట్టికోట్, అంటే మేమే సొంతగా దీన్ని స్టిచ్ చేస్తాము. మీ ఆర్డర్ మేరకు మీకు ఏ కలర్ కావాలి, ఎన్ని కావాలో చెప్తే మేము మా టాన్స్లో, అంటే మా దగ్గర నంబర్ ఆఫ్ కలర్స్లో మాకు టాన్స్ ఉన్నాయి, వాటిలో కట్ చేసి సో మీకు పెట్టికోట్స్ అనేటివి స్టిచ్ చేయడం జరుగుతుంది. మరి ఇంకొకసారి నేను మెజర్మెంట్స్ అనేది చెప్తాను. 44 నడుము వస్తుంది, 36 పొడవు వస్తుంది, 35 బాటమ్ వస్తుంది, హాఫ్ ఇంచి మీకు పట్టి వస్తుంది ఫ్రెండ్స్. సో సేమ్ కలర్ నాడా వస్తుంది. చూడండి పెట్టికోట్ ఎంత చక్కగా ఉందో. అదేవిధంగా దీని యొక్క క్వాలిటీలో కూడా నేను మీకు గ్యారంటీ ఇవ్వగలను, నాణ్యతని నేను కన్ఫర్మ్ చేయగలను. ఎందుకంటే కలర్ షేడ్ అవ్వడం కానీ అండ్ చినిగిపోవడం కానీ, లేదా మళ్ళీ మీరు పెట్టికోట్ కొనుక్కున్న తర్వాత దీన్ని కుట్లు వేయించుకోవాల్సిన అవసరం కానీ ఏ రకంగా ఉండదు ఫ్రెండ్స్. అన్ని రకాలుగా ప్రాపర్గా స్టిచ్ చేసి పక్కాగా మీకైతే సెండ్ చేయడం జరుగుతుంది. క్వాలిటీలో ఏ రకంగా కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఈ రకమైనటువంటి పెట్టికోట్లు మీకు మార్కెట్లో దొరకడం అరుదు, ఏ షాపింగ్ మాల్స్లో కానీ ఎక్కడ కూడా ఉండవు ఫ్రెండ్స్. నేను దీని ధర కూడా మీకు చెప్తున్నాను. సో నేను ఇదివరకు ప్రీవియస్ వీడియోలో చెప్పినట్లు అది 140 రూపాయలు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది కూడా 140 రూపాయలకే మీకు అందుబాటులో ఉంటుంది. ఏంటి దానికి దీనికి తేడా ఏంటి అంటే అది లెంత్ కాస్త ఎక్కువగా ఉంటుంది, ఇది లెంత్ కాస్త తక్కువగా ఉంటుంది. సో నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినటువంటి పెట్టికోట్ 38 ఇంచెస్ ఉంటుంది, ఇది 36 ఇంచెస్ పొడవు ఉంటుంది. సో బాటమ్ రెండు ఒకటే ఫ్రెండ్స్, కాకపోతే అక్కడ 1.5 ఇంచి, అక్కడ కూడా హాఫ్ ఇంచ్ పట్టీనే ఉంటుంది, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ పట్టీనే ఉంటుంది. బట్ కాకపోతే ఏంటి అంటే దానికి లోపల ఇంటర్లాగ్ ఉంటుంది, దీనికి ఇంటర్లాగ్ ఉండదు. కాకపోతే దీనికి స్టిచ్చింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే మేము ఓన్గా స్టిచ్ చేస్తాం కాబట్టి. పెట్టికోటు బయట చూసేదానికి ఎలా అయితే ఉంటుందో మీరు లోపల చూసేదానికి కూడా కుట్టు అంత నీట్గా ఉంటుంది. ఒక్కసారి నేను క్లాత్ని దగ్గర నుంచి మీకు చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, క్లాత్ ఎంత చక్కగా ఉందో చూడండి. అదేవిధంగా మేము స్టిచ్ చేసినటువంటి స్టిచ్చింగ్ కూడా మీకు కనబడుతుంది. అంటే నంబర్ అనేది చాలా దగ్గరగా పెట్టి స్టిచ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, పెట్టికోట్ యొక్క బ్యాక్ సైడ్ కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కూడా కుట్టు అనేది చాలా చక్కగా, అంటే ఫ్రంట్ సైడ్ ఎలా అయితే నంబర్ దగ్గర పెట్టి కుట్టడం జరుగుతుందో బ్యాక్ సైడ్ కూడా అలాగే నంబర్ దగ్గర పెట్టి కుట్టడం జరుగుతుంది. మీకు ఏ రకమైనటువంటి రీవర్క్ ఉండదు. ఓకే, సో ఇప్పుడు ఇదివరకు చెప్పినట్లు రీసెల్లింగ్కి బిజినెస్ చేసుకునే దానికి తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మేము సప్లై చేస్తాము మీకు ఎన్ని కలర్స్ కావాలి అనేది. బట్ ఇక్కడ కండిషన్ ఏంటి అంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు లేదంటే బిజినెస్ కోసం చేసుకునే వాళ్ళు ఒక 50 పెట్టి కోట్స్ కన్నా కూడా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకు ఒక 10% అనేది డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది.